ప్రజలు కూడా తిరుగుబాటు మొదలయ్యే రోజు వస్తుంది.
రైట్ రైట్ మాట్లాడదాం మల్లయ్య యాదవ్ గారు. అందే సత్యం గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. సత్యం గారు, ఏంటి ఒక పక్క నిధులకి వెనకాడం అంటున్నారు, నిధులు ఇచ్చే స్థాయికి వచ్చామంటున్నారు, మరోవైపు కేంద్రం నిధులు ఇవ్వాలి, జాతీయ పండుగ గుర్తించాలంటున్నారు. ఇప్పుడు మల్లయ్య యాదవ్ గారు అదేవిధంగా రవికుమార్ గారు మాట్లాడినట్టు తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు దీనిపై ఫోకస్ చేసి మాట్లాడడానికి కారణాన్ని ఏ విధంగా చూడాలి?
ఒక్క తెలంగాణ సమస్య కాదండి. నిన్ననే మొన్ననో మనకు గత పదేళ్లుగా రాష్ట్రాల పరిస్థితి ఎట్టుంది, కేంద్రం పరిస్థితి ఎట్టుందని సిఏజీ రిపోర్ట్ వచ్చింది. దాదాపు డెబ్బై ఎనిమిది పేజీల సిఏజీ రిపోర్టు నా దగ్గరకు ఉంది. నిన్నే వాళ్ళ స్టడీ కూడా చేశా. అందుకని రాష్ట్రాలు దరిదాపు అప్పుల కుప్ప అయినటువంటి స్థితిలో రాష్ట్రాలు అన్నీ ఉన్నాయి. ఆ యావరేజ్ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కలిపి కేవలం డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పదిహేను శాతమే చేస్తున్నాయని చెప్పేసి సిఏజీ రిపోర్ట్ ఇచ్చింది. అన్ని రాష్ట్రాలు కలిపి, దేశంలోని రాష్ట్రాలు మేజర్గా ముఖ్యంగా పద్దెనిమిది రాష్ట్రాలు. మన తెలంగాణ అయితే గత పదేళ్లుగా పది శాతం మాత్రమే డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ చేస్తుంది, అభివృద్ధి వ్యయం. ఇప్పుడు ఇప్పుడు పార్టీ మారినా మారకపోయినా సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల నుంచి ఇరవై తొమ్మిది వేల కోట్ల మధ్య అభివృద్ధి వ్యయం చేసుకుంటూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా పదిహేను శాతం ఉంది, కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ ఉంది. ఇది చాలా తక్కువ అని చెప్పేసి సిఏజీ కామెంట్ చేసింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ బడ్జెట్ నుంచి ఇరవై శాతం అభివృద్ధి వ్యయం చేయాలని చెప్పేసి ఒక టార్గెట్గా పెట్టుకొని ప్రయత్నం చేస్తుంది. అది ఐదేళ్లలో ఏ స్థాయిలో వ్యయం చేస్తుందో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి వ్యయం చేస్తేనే భవిష్యత్తులో ఉత్పత్తి అయినా జిఎస్డి పైన పెరుగుద్ది. ఆ ఉత్పత్తి కార్యక్రమాలు పెరిగితేనే ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. ఉప ఉత్పత్తి పెరగకుండా, ప్రొడక్షన్ యాక్టివిటీ పెరగకుండా ఎంప్లాయ్మెంట్ పెరగదు. ఉదాహరణకు మీరు రాష్ట్రాలు కంపేర్ చేస్తే బీహార్, ఉత్తరప్రదేశ్ అందరు ఎందుకు ఒరిస్సా నుంచి కూలీ అందరూ తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు, తమిళనాడుకు ఎందుకు వస్తారు అంటే ఆ రాష్ట్రాల సరిపోయిన ఎకనామిక్ యాక్టివిటీ లేదు కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. అందుకని దేశవ్యాప్తంగా ఆ యాక్టివిటీ పెరిగితే అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది గమనంలో ఉంచుకోవాలి మనకు. రాజకీయాలు, రాజకీయ నాయకులు వాళ్ళ పార్టీల తరపున మాట్లాడటం, ఎదురు పార్టీలు విమర్శించడం ఇది సహజం. ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రతిపక్షాలు విమర్శ చేస్తేనే ప్రజలు పెరిగి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాస్త సక్రమంగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. ఇక రెండో అంశం ఏంటంటే ఇప్పుడు మనం ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు సహజంగానే కొన్ని కొన్ని పథకాలు కొనసాగించాలి, కొన్ని పథకాలు చేత కాబట్టి వదిలేయాలి. ఉదాహరణకు కేసీఆర్ ఒక అద్భుత పథకం ప్రవేశపెట్టాడు, ఏది? రైతు భరోసా. దాన్ని ఏ పార్టీ అయినా కంటిన్యూ చేయాల్సింది. ఎందుకని అంటే అది part of the agriculture production. వాళ్ళ రైతాంగం డెబ్బై ఎనిమిది శాతం రైతాంగం అప్పుల్లో ఉంది కాబట్టి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలేదు, ఏ పార్టీ ప్రభుత్వం చేయలేదు. కానీ ఒక్క తెలంగాణలోనే ఇప్పటికి కూడా అది అమలు జరుపుతూ ఉన్నారు.
అది పెద్ద అచీవ్మెంట్ డిఫరెంట్ గవర్నమెంట్స్. అది సాధ్యమైనంత వరకు ఇచ్చుకుంటూ పోవటం అనేటువంటిది వ్యవసాయ ఉత్పత్తికి ఒక ఉత్పత్తి ప్రేరకంగా మారింది. ఇండస్ట్రీలో వచ్చినప్పుడు అది కంటిన్యూ అవుతుంది, కానీ భారతదేశ వ్యాప్తంగానే స్థూలంగా ఫారిన్ క్యాపిటల్ రావట్లేదు. ఈ మధ్యకాలంలో గత రెండు మూడేళ్లుగా లెక్క తీస్తే వచ్చే క్యాపిటల్ కన్నా పోయే క్యాపిటల్ ఎక్కువ ఉంది. దాంతో ఇవాళ మనం కష్టాల్లో ఉన్నాం భారతదేశ వ్యాప్తంగా. అదే రాష్ట్రాల్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. విదేశీ పెట్టుబడుల కోసం విశ్వ ప్రయత్నం చేస్తారు, కానీ బ్రాడ్గా దేశ స్థాయిలు చూస్తే మూడేళ్ల నుంచి రివర్స్లో ఉంది. దానికి కారణం ఏంటంటే ఇంటర్నేషనల్ కారణాలు అనేక ఉన్నాయి, ఇప్పుడు మన డిబేట్లో అది సరిపోదు. ఇది రెండో అంశం. స్వదేశీ పెట్టుబడులను ఆకర్షించి చేస్తే లేదా కొంత ఫారిన్ క్యాపిటల్ కూడా చేస్తేనే ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. కాబట్టి ఏ పార్టీకి ఆ పార్టీ మేము తెచ్చినాం పెట్టుబడులు మేము తెచ్చినాం కాబట్టి అది వరల్డ్ ఫినామినా. కొంత రాష్ట్ర ప్రభుత్వాల ఇనిషియేషన్ ఉంటుంది, అది చేయాలి, చేయకపోతే సాధ్యం కాదు. ఇక మనం సమ్మక్క సారక్క విషయానికి ఇప్పుడు ఆ సందర్భంగా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రజల నమ్మకం నమ్మ ఇప్పుడు నమ్మకం నమ్మకం లేకపోవటం అనేది పక్కకు పెడితే నమ్మకం ఉన్నట ప్రజల్ని దరిదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మందిలో మూడున్నర కోట్ల మందిలో ఒక కోటి మంది సందర్శించుకునే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం లెక్కలు వస్తున్నాయి. నాలుగు రోజుల్లో సుమారు కోటి మంది సందర్శించుకుంటారు.
అవును.
ఈ సందర్భంలో గిరిజనులు చేసుకున్నటువంటి జాతర దరిదాపు భారతదేశంలో ప్రామినెంట్ జాతర ఇది. కాబట్టి దాన్ని మనం కుంభమేళాతోటి కంపేర్ చేసి పోటీపడి కుంభమేళ అనాల్సిన పని లేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉదారంగా నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొన్న కుంభమేళాలో నలభై రోజులు నలభై కోట్ల మంది సహా విజిట్ చేశారు. దరిదాపు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసింది. తర్వాత అది కుంభమేళ పేరు కాకుండా ప్రయాగరాజు ప్రాజెక్టు కింద సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను వేల కోట్లు ఖర్చు చేసింది. రెండు వందల రోడ్లు వైడన్ చేసినాయి. నాది నాకే వినపడుతుందండి, కొద్దిగా సెట్ చేయండి. ఆ రెండు వందల కోట్లు రెండు వందల రోడ్లు వైడన్ చేసింది, పద్నాలుగు ప్రాజెక్టు అమలు చేసింది, పదివేల ఎకరాలు సమీకరించి విమానాశ్రయం నెలకొల్పింది.
రైట్.
ఇట్లా ఒక పదిహేను వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ చేసింది. ఒకేసారి లక్షన్నర మరుగుదొడ్లు కట్టింది, పర్మనెంట్ మరుగుదొడ్లు లక్షన్నర. కాబట్టి ఇవాళ మనకు సమ్మక్క సారక్క దగ్గర పోయినప్పుడు కోటి మంది వచ్చినప్పుడు ఆ నాలుగు రోజుల్లో శానిటేషన్ విషయంలో బాగా ప్రజలు బాధపడుతున్నారు. శానిటేషన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు మేమే చేసినాం, గతంలో చేయలేదు, లేదా గతంలో చేసి సరిపోయింది కాకుండా తెలంగాణ వచ్చినాక దాని ప్రామినెన్స్ ఇంకా పెరిగింది, ఇది వాస్తవం.
అవును.
తర్వాత గిరిజనులలో మొబిలిటీ పెరిగింది. అంటే ఇప్పుడు జనంలో ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంటే, మెకానికల్గా లైఫ్ పెరుగుతుంటే ఏదో ఒక దానికి వే అవుట్ ఏమిటంటే ఇటువంటి పిక్నిక్లో పోవటం, జాతరలో పోవటం, ఇటువంటి ఒక వే అవుట్గా భావిస్తున్నారు. కాబట్టి హైదరాబాద్ గిరిజన ఐదు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గిరిజనులు, గోదావరి తీరంలో గిరిజనులు తండోపతండాలు వస్తున్నట్టుంటే హైదరాబాద్ వరంగల్ నుంచి కూడా వేల కార్లు లక్షల కార్లు పోతున్నాయి.
అంటే దీన్ని గమనించినటువంటి స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు కేటాయించింది. వాస్తవానికి నూట యాభై కోట్లు చాలా తక్కువ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించాలంటే. ఈ సందర్భంగా మరి నాలుగు రోజులు జరిగిన కోటి మంది విజిట్ చేస్తారు కాబట్టి ఒక మూడు నాలుగు వందల కోట్లు కనీసం కేంద్ర ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టి దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రజలకు సమ్మక్క సారక్క అంటే ఆడున్న ఫెసిలిటీస్ గుర్తు చేయాలి తప్ప ఆడున్న అసౌకర్యాలు గుర్తు రావద్దు. అబ్బో అక్కడికి పోలేము, ఆ శానిటేషన్ భరించలేము అనే స్థితి కానీ, అబ్బో అక్కడికి పోతే యాక్సిడెంట్లు అయితే రోడ్లు బాగోలేదు అన్నటువంటి స్థితి కానీ, అక్కడ పోతే వాటర్ ఫెసిలిటీ లేదు, ఆ ఇబ్బందులు పడొద్దు అనేటువంటి ఇట్లా నెగిటివ్ థాట్స్ ప్రజలకు విజిటర్స్ రాకుండా ఉండాలి. ఇవాళ గిరిజనుల నమ్మకం ఏంటంటే వాస్తవానికి వాళ్ళిద్దరు వీరవనితలు, ఎవరు సమ్మక్క సారలమ్మ వీరవనితలు, వాళ్ళు వనదేవతలుగా మారారు.
అంటే సత్యం గారు, గత ప్రభుత్వం గత ప్రభుత్వం సత్యం గారు గత ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోలేదా?
ఇప్పుడు ఆ
బా ఇది బాధ్యత మాత్రమే కాదు భావోద్వేగం అనేటువంటి లెవెల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. గత ప్రభుత్వం ఇవన్నీ విస్మరించిందా? ఈ ఫెసిలిటీస్ ఏం కల్పించలేదా?
ఇప్పుడు గత ప్రభుత్వం కూడా బడ్జెట్లో ప్రతిసారి వంద కోట్లు కేటాయించుకుంటూ వచ్చింది. ఆ వంద కోట్లలో ఎంత ఉపయోగపడ్డాయి, ఎంత మేరకు ఫెసిలిటీస్ క్రియేట్ అయినాయి, రిలేటివ్గా తక్కువ ఉండే ఎక్కువ ఉండొచ్చు. ఇప్పుడు ఇంకా ఎక్కువ సంవత్సరం సంవత్సరం పెంచాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇది గిరిజనులు రెస్పెక్ట్ ఇవ్వటం, ఐదు రాష్ట్రాల గిరిజనులు దరిదాపు మధ్య భారతం గిరిజనులు మొత్తం ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకు రెస్పెక్ట్గా మనం ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే ఇవాళ గత ప్రభుత్వాలు నాకు గుర్తుంది, ప్రతిసారి వంద కోట్లు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు అనౌన్స్ చేసింది. ఇవి సరిపోవు కాబట్టి కేంద్రం కాంపోనెంట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ధాన్యం కార్నర్ చేయడానికి ముచ్చట పెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఇంప్రూవ్ చేయడానికి కనీసం ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టుకుంటూ పోతే కొంతకాలం అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఆలోచించాలి. ఇది రాజకీయాలు నువ్వెంత నేనెంత అనేటువంటిది కాకుండా సమ్మక్క సారలమ్మ ఇంప్రూవ్మెంట్ ఎట్లుంటుంది, ఎందుకంటే ఇది చరిత్ర, కేవలం నమ్మకం లేకపోతే పురాణ నమ్మకం కాదు. ప్రతాపరుద్రుని కాల ఆఖరి కాకతీయ రాజు కాలంలో శిస్తు కట్టలేనప్పుడు జరిగినటువంటి యుద్ధం, ఆనాడు గిరిజనులు అణిచేశారు కరువు వచ్చి కప్పం కట్టకపోతే. అది హిస్టారికల్ ఈవెంట్. అఫ్ కోర్స్ గిరిజనులు దాన్ని వీరవనితల్ని వనదేవతలుగా భావిస్తున్నారు, ప్రజలందరూ కూడా ఇవాళ దేవతలుగా భావించే మొక్కుబడి తీర్చుకోవడానికి పోతున్నారు. కాబట్టి ఆ ఆస్పెక్ట్ ఆలోచించినప్పుడు ప్రజల సౌకర్యం చాలా ఇంపార్టెన్స్. ఇవాళ దేశవ్యాప్తంగా టూరిజం ఇంపార్టెన్స్ కూడా పెరిగింది. ఇవాళ యూరోప్లో కానీ అమెరికాలో కానీ టూరిజం తోటి దరిదాపు జీడిపిలో వాళ్ళకి ఆరేడు శాతం వస్తుంది. ఇవాళ మన దేశంలో కూడా కాశ్మీరు, తర్వాత తమిళనాడు, కేరళ టూరిజం మీద బాగా ఇన్కమ్ వస్తుంది రాష్ట్రాలకు. మా మన రాష్ట్రంలో కూడా అటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఉభయ ఉభయ రాష్ట్రాల్లో. వీటిని ఇంప్రూవ్ చేస్తే టూరిజం కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది, ఎకానమీ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది.
రైట్
దరిదాపు మరి కుంభమేళాలో ఒక ఒక స్టడీ ప్రకారం చేసింది ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు చేసిన రెండున్నర లక్షల కోట్ల ఎకానమీ మీద ప్రభావం పడదని చెప్పేసి ఎకనామిస్టులు ఆనాడు క్యాలిక్యులేషన్లో చెప్పారు. ఇప్పుడు కూడా మనం ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే ఖచ్చితంగా డిఫరెంట్ అమ్మకాల ద్వారా, డిఫరెంట్ టూరిజం ద్వారా ఇంతకని ఎక్కువ ఫర్దర్గా స్టేట్ జీడిపికి కానీ టూరిజం ద్వారా వచ్చేటువంటి కానీ పెరిగేటువంటి అవకాశం ఉంది. మిగతా రాష్ట్ర రాష్ట్రాలతో పోలిస్తే వెనకబాటు అనేటువంటిది ఖచ్చితంగా అది దీర్ఘకాలిక వెనకబాటుకు దారితీస్తుంది. కాబట్టి పోటీ పడి దీన్ని ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా ఆ ఆస్పెక్ట్ ఆలోచిస్తే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
రైట్ సత్యం గారు, మాట్లాడదాం. జంగా రాఘవరెడ్డి గారు ఉన్నారు Congress నుంచి.